గాంధీజీ అక్టోబర్ 2, 1869న గుజరాత్లోని పోర్బందర్లో కరంచంద్ గాంధీ, పుత్లీబాయ్ దంపతులకు జన్మించారు. 13వ ఏటనే కస్తూరిబాయ్తో వివాహం జరిగింది. బారిస్టర్లో చదవటానికి ఇంగ్లాండ్ వెళ్ళారు. న్యాయవాద వృత్తిని చేపట్టారు. గాంధీజీ ఆంగ్లేయుల పాలన నుండి భారతదేశానికి స్వతంత్రం సాధించిన నాయకులలో గాంధీజీ అగ్రగణ్యుడు. గాంధీజీని అందరూ జాతిపిత అని గౌరవంగా పిలుస్తారు, మహాత్ముడుగా గౌరవిస్తారు. సత్యం, అహింస, శాంతి ఉత్తమ మార్గాలను దృఢంగా నమ్మి ఆచరించిన మహనీయుడు. ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా, సహాయ నిరాకరణ ఉద్యమాలు చేశారు. స్వతంత్రం పోరాటంలో అనేకసార్లు భాగంగా జైలుకి కూడా వెళ్ళారు. 1947 ఆగస్ట్ 15న అర్ధరాత్రి మనకు స్వతంత్రం వచ్చింది. 1948 జనవరి 30 నాథూరాం గాడ్సే గన్తో కాల్చి గాంధీజీని చంపేశారు.